భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దారుణం జరిగింది. తమకి తన భర్త అన్యాయం చేస్తున్నాడు, తనని ఇబ్బందులు పెడుతున్నాడు, తనని కొట్టి తన ఇబ్బంది గురి చేస్తున్నాడని చెప్పి ఒక మహిళ న్యాయం కావాలంటూ డైవోర్స్ ఇప్పియండి అంటూ న్యాయవాది దగ్గరికి వెళ్తే ఆ న్యాయవాదే ఆ మహిళపై అత్యాచారానికి పాల్పడి గర్భవతిని చేశారట. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. న్యాయం కోసం వచ్చినటువంటి ఆ మహిళని గర్భవతి చేశాడు లాయర్. పెళ్లి చేసుకుంటారని చెప్పి ముఖం చాటేశాడు. విడాకుల కోసం వెళ్తే కడుపు చేసి పంపించాడు లాయర్ భరణి వెంకట కార్తిక్. హైదరాబాద్కు చెందినటువంటి యామినికి భద్రాచలం చెందినటువంటి ఒక వ్యక్తితో వివాహమైంది. అయితే భర్త మద్యానికి బానిసైపోయి తరచూ భార్యను వేధిస్తూ ఉండేవాడు, యామిని వేధిస్తూ ఉండేవాడు. భర్త వేధింపులు తట్టుకోలేక విడాకులు కోరుతూ లాయర్ని ఆశ్రయించింది భార్య. దీంతో విడాకులు ఇప్పించాలంటూ లాయర్ని కలిసిన నేపథ్యంలో భర్త నుంచి కొన్ని రోజులుగా దూరంగా ఉండమని చెప్పి ఇక్కడ కనబడేటువంటి ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి అడ్వకేట్, ఆయనే భరణి వెంకట కార్తిక్. ఆయన తన భర్తతో దూరంగా ఉండాలని చెప్పి భార్య అయినటువంటి యామిని చెప్పాడు. దీంతో యామిని కూడా తన కొడుకుతో పాటు కొన్ని రోజులుగా దూరంగానే ఉంటుంది. సో తరచూ భార్య అంటే ఇక్కడ యామిని లాయర్ని అడిగినప్పుడల్లా ఎప్పుడు విడాకులు ఇప్పిస్తారు, ఎప్పుడు ఇప్పిస్తారని చెప్పి అడిగినప్పుడల్లా టైం పడుతుంది, చూద్దాంలే చూద్దాంలే అని దాట వేస్తూ వచ్చాడట. అయితే తన కోరికలు తీర్చాలి, తనతో నువ్వు గడపాలని చెప్పి ఆ మహిళ అయినటువంటి యామినిని కోరడంతో దీంతో తన కోరికలు తీరిస్తే విడాకులు ఇప్పిస్తానని లాయర్ చెప్పాడు. పెళ్లి చేసుకుంటానంటూ కూడా యామిని వెంటపడాడు ఆ లాయర్. కార్తిక్ కారణంగా గర్భం దాల్చానని చెప్పి ఆ యామిని చెప్తోంది. ప్రెగ్నెంట్ కావడంతో కార్తిక్ని పెళ్లి చేసుకోవాలని కోరింది. యామినితో తనకేం సంబంధం లేదంటూ ప్రస్తుతం లాయర్ కార్తిక్ ముఖం చాటేస్తున్నాడు. పోలీసులను ప్రస్తుతం బాధితురాలు యామిని ఆశ్రయించింది. ప్రస్తుతం లాయర్ కార్తిక్ అయితే పరారులో ఉన్నాడు. కేసును వెనక్కి తీసుకోవాలంటూ యామిని పైన కార్తిక్ అనుచరులు ఒత్తిడి తీసుకొస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో చాలా తీవ్రమైనటువంటి తన పైన ఒత్తిడి తీసుకోవడం కాకుండా చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు కూడా. న్యాయం కావాలని చెప్పి న్యాయవాది దగ్గరికి వెళ్ళినటువంటి ఆ మహిళ పైనే అత్యాచారం చేసి అన్యాయం చేసి తనని ఆ గర్భవతిని చేసేసి పారిపోయాడు ఒక లాయర్. ఒకసారి యామిని మాటల్లో విందాం, కార్తిక్ ఏం చేశాడు, ఎలా ఇబ్బంది గురి చేశారనేది.
అందరికీ నమస్కారం అండి. భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది. ఆ యువతిని నేనేనండి. గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను. నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది. నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు. ప్రస్తుతం నేను రెండవ నెల గర్భవతిని.
నేను ఆ విషయం కార్తీక్కి తెలియజేశాను. నన్ను బెదిరించాడు, నీకు నాకు సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి. నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. సిఐ సార్ దగ్గరికి వచ్చి సిఐ సార్ని కలిశాను. సిఐ సారు కార్తీక్ని పిలిపించి మాట్లాడారు. మేము పెద్ద పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము. మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పారు. ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి హైదరాబాద్లో పిటిషన్, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది. సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు. దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను.
న్యాయం జరి న్యాయం చేయండి అంటూ న్యాయవాది దగ్గరికి వెళ్తే గర్భవతిని చేసి పరారైపోయాడు. ఇప్పుడు ఈ ఘటన ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్కసారిగా సంచలనం రేపుతోంది. భద్రాద్రి జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తిని వివాహం చేసుకుని యామిని అనేటువంటి ఒక మహిళ హైదరాబాద్ నుంచి భద్రాచలంకి వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. అయితే మద్యానికి బానిసైన తన భర్త తరచుగా యామిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. దీంతో తన భర్తతో చాలలేకపోతున్నాను, నేను తాళలేకపోతున్నాను, నాకు విడాకులు కావాలని చెప్పి భార్య ఒక అడ్వకేట్ని ఆశ్రయించింది. ఆయనే ఇక్కడ కనబడుతున్న వ్యక్తి భరణి వెంకట కార్తిక్. ఆయన ఆశ్రయించి ఆయన సలహా తీసుకుంటే ఆయన నీ భర్తతో దూరంగా ఉండు అని చెప్పిన నేపథ్యంలో కొడుకుతో కలిసి కొన్ని రోజులుగా దూరంగానే ఉంటుంది. అయితే తన కోరికలు తీరిస్తేనే, తనతో పాటుగా జీవిస్తేనే నేను ఈ విడాకులు ఇప్పిస్తాను, అవసరమైంది నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి కార్తిక్ తన నమ్మబలికి మోసం చేసి గర్భవతిని చేసి పారిపోయినట్టు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ ఉదయ్ అందిస్తారు. ఉదయ్, ఏం జరిగింది? యామిని చెప్తున్న దాంట్లో వాస్తవం ఎంత? ముఖ్యంగా ఆ అడ్వకేట్ ఎందుకు ఈ రకంగా చేయాల్సి వచ్చింది? తన భర్త నుంచి విడాకులు కావాల్సినటువంటి ఆ మహిళకి అన్యాయం చేసి గర్భవతిని చేసి పారిపోయాడు. అప్డేట్స్ ఏంటి? ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేశారా?
మనోజ్, సమాజంలో అత్యున్నత ప్రమాణాలు కలిగి ఉండి అత్యంత పవిత్రమైనటువంటి వృత్తిగా భావించే న్యాయవాది వృత్తికే ఓ యువ లాయర్ కలంకం తెచ్చేలా వ్యవహరించాడని చెప్పుకోవాలి. ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో చోటు చేసుకుంది. హైదరాబాద్ చెందినటువంటి ఓ యువతికి కొన్నేళ్ల క్రితం భద్రాచలం చెందినటువంటి ఓ వ్యక్తితో వివాహమైంది. కొద్ది కాలం సజావుగా సాగినటువంటి వాళ్ళ కాపురంలో తరచుగా భర్త మద్యం సేవిస్తూ రావడం, వేధింపులకు పాల్పడంతో ఆ వేధింపులు కూడా తారాస్థాయి క్షణంతో అటు పుట్టింటికి చెప్పుకోలేక, అటు భర్తతో ఇబ్బందులు పడలేక తన కుమారుడితో కలిసి బయటే ఉంటూ తన ఒంటరి జీవితం కొనసాగించినటువంటి ఓ బాధిత మహిళ కొన్నాళ్ళ క్రితం ఒక లాయర్ను సంప్రదించింది. భద్రాచలం చెందినటువంటి భరణి వెంకట కార్తిక్ అనే ఒక యువ లాయర్ను సంప్రదించింది. తన భర్త తరచూ మద్యం తాగి వస్తూ తనను వేధింపులకు గురి చేస్తున్నాడు, ఆ టార్చర్ తను భరించలేకపోతున్నాను, తనకు న్యాయం చేయాలి, అటు పుట్టింటి వారి నుంచి కూడా తనకు సహకారం అందట్లేదంటూ ఆ లాయర్ను సంప్రదించింది. డైవర్స్ కోసం ఎంతైనా కూడా భరిస్తానని చెప్పింది. కానీ ఆ బలహీనమైనటువంటి క్షణాలను ఆసరాగా చేసుకోవడం, ఆ యువతి యొక్క మనోవేదనను, మహిళ యొక్క మనోవేదనటువంటి అర్థం చేసుకున్నట్టుగా బిహేవ్ చేసినటువంటి లాయర్ భరణి వెంకట కార్తిక్ ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను, కొద్ది కాలం పాటు మీ భర్తకు మీరు దూరంగానే ఉంటుంది అంటూ కూడా సూచన జారీ చేశాడు. ఆ తర్వాత తరచూ ఆ సదరు బాధిత మహిళ లాయర్ సంప్రదించే ప్రయత్నం చేసింది. తన కేసు ఎక్కడి వరకు వచ్చింది, డైవర్స్ విషయంలో ఏదైనా పురోగతి ఉందా లేదా అని పలుమార్లు కూడా యువ లాయర్ కార్తిక్ సంప్రదించే ప్రయత్నం చేసింది. అయితే ఆమె యొక్క బలహీన క్షణాలను ఆసరాగా తీసుకున్నటువంటి కార్తిక్ ఎక్కడ కూడా డైవర్స్ కేసు వైపు పెద్దగా ప్రాధాన్యత చూపించకుండా ఒంటరిగా ఉన్నటువంటి జీవనం సాగిస్తున్నటువంటి ఆ బాధిత మహిళపై కన్నేయడం నిజంగా బాధాకరమని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆ బాధితురాలు ఫిర్యాదులు అనేక అంశాలను కూడా పేర్కొంది. కేసు నేను చూసుకుంటా కానీ నన్ను నువ్వు చూసుకో అంటూ కూడా అటు భరణి వెంకట కార్తిక్ అనే యువ లాయర్ తనతో తన కామ వాంఛను బహిర్గతం చేసుకున్నట్లు కూడా ఫిర్యాదులో ఆ బాధిత మహిళ అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ సమాజంలో పీడిత వర్గాల పక్షాన ఉండి వాళ్ళ కోసం న్యాయం కోసం కొట్టాడాల్సినటువంటి ఒక లాయర్ ఆ మార్గాన్ని విడిచి పక్కకు పెట్టి బలహీనటువంటి క్షణాలను, ఒక బలహీనమైన క్షణాలను ఆసరాగా చేసుకుని బాధిత మహిళపైనే కన్నేసినట్లు స్పష్టంగా ఫిర్యాదుతో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ తర్వాత రెండేళ్ల నుంచి కూడా అటు డైవర్స్ కేసు వైపు ఎక్కువగా ప్రాధాన్యత ఉపయోగించుకుంటూ తనపై కన్ను వేసి తనను ప్రేమిస్తున్నానంటూ, తనను పెళ్లి చేసుకుంటానంటూ కూడా సదరు బాధిత మహిళతో ఆ యువ లాయర్ కొంత ప్రేమాయణం నడిపించాడు. ఆమెని చివరికి శారీరకంగా లొంగ తీసుకున్నాడు. దీంతో ఆమె కొద్ది కాలం క్రితం గర్భం కూడా దాల్చినట్లు మనకు సమాచారం అయితే అందుతుంది. అయితే ఈ విషయంపై కార్తిక్ ను సంప్రదించింది సదరు బాధిత మహిళ. ఒకవైపు ఇంట్లో చెప్తే తన పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది, ఒకవైపు భర్తకు కూడా దూరం అయ్యాను, తన కొడుకుతో ఒంటరిగానే జీవనం సాగిస్తున్నాను, ఈ నేపథ్యంలో పుట్టింటి వాళ్ళు కూడా నన్ను ఈ విషయం తెలిస్తే ఇంటికి రానివ్వరంటూ కూడా సదరు లాయర్ పలుమార్లు కూడా వేడుకుంది. అయితే సదరు లాయర్ మాత్రం వెను వెంటనే గర్భం దాల్చినటువంటి విషయాన్ని తెలుసుకొని ఆపరేషన్ చేసుకోవాలని సూచించాడు. అప్పటికీ కూడా బాధిత మహిళ ఒప్పుకోకపోవడంతో నీ ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో పెట్టి పోస్ట్ చేస్తాను, నీకు నీ భర్తకు మధ్య జరిగినటువంటి వివాదాన్ని నేను అనుకూలంగా మలుచుకుంటానంటూ పలుమార్లు తను బెదిరింపులకు చేసినట్లు భర్త మహిళ కూడా ఫిర్యాదులో పేర్కొంది. దీంతో వెంటనే కార్తీక్ యొక్క అసలు బండారం బయటపడిన తర్వాత తన కామ వాంఛను తీర్చుకున్న తర్వాత తను బిహేవ్ చేసినటువంటి విధానం పట్ల కొంత అసంతృప్తితో మనోవేదనకు గురైనటువంటి సదరు బాధిత మహిళ వెంటనే భద్రాచలం పోలీసులను కూడా సంప్రదించింది. అటు యువ లాయర్ భరణి కార్తీక్ పై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి ఫిర్యాదు చేసింది. వెంటనే అందినటువంటి ఫిర్యాదు మేరకు వెంటనే లాయర్ కార్తీక్ పై కేసు నమోదు చేశారు. సిక్స్టీ నైన్ బిఎన్ఎస్ యాక్ట్ కింద, అంటే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పడం, తనను ప్రేమిస్తున్నానంటూ, ప్రేమించానంటూ, పెళ్లి చేసుకుంటానంటూ హామీ ఇచ్చి తర్వాత ఆ శారీరకంగా లోబర్చుకొని మోసం చేయడం వంటి అంశాలు, అభియోగాల నేపథ్యంలో యువ లాయర్ కార్తీక్ పై భద్రాచలం పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అయితే వెంటనే ఈ విషయం తెలుసుకోవడంతో అటు సదర ఆ నిందితుడైనటువంటి యువ లాయర్ కార్తీక్ ప్రస్తుతం పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆ కార్తీక్ గురించి గాలింపు చర్యలు చేపడుతున్నామని భద్రాచలం పోలీసులు అయితే చెప్తున్నారు. ఏదేమైనా తనకు న్యాయం చేయాలి, ఒకవైపు పుట్టింటికి దూరమయ్యాను, తన భర్తకు దూరమయ్యాను, యువ లాయర్ కార్తీక్ తీరుతోటి పూర్తిగా తాను మనోవేదనకు గురయ్యాను, తనకు సమాజం అండగా నిలవాలి, న్యాయం నిలవాలి, మీడియా అంతా కూడా తన పక్షాన తన గొంతు వినిపించాలంటూ సదరు మహిళ కొద్దిసేపటి క్రితం సెల్ఫీ వీడియోని కూడా విడుదల చేయడం ప్రస్తుతం ఈ అంశం అంతా కూడా సామాజిక మాధ్యమాలు కొంత వైరల్ గా మారింది. ఈ అంశంపై బార్ అసోసియేషన్ కూడా కొంత బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇటువంటి లాయర్లపై క్రమశిక్షణ కింద చర్యలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొంతమంది యువ లాయర్ కార్తీక్ సహచరులు బాధిత మహిళను పర్సనల్ గా కలవడం, వ్యక్తిగతంగా ఈ కేసును ఉపసంహరించుకోవాలి, కేసును ఈ పిటిషన్ కూడా ఉపసంహరించుకోవాలని కొంత ఒత్తిడి తెస్తున్నట్లు మనకు తెలుస్తోంది. మనోజ్.
రైట్ ఉదయ్, సో మొత్తం మీద భద్రాచలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తన భర్త అతన్ని తరచుగా వేధిస్తున్నాడు, మద్యానికి బానిసయ్యాడు, నేను భర్తతో తాళలేకపోతున్నాను, నాకు విడాకులు కావాలని చెప్పి అడ్వకేట్ దగ్గర వెళ్ళినటువంటి ఆ భార్య యామినికి ఏకంగా ఆ లాయర్ ఏం చేశారంటే, నువ్వు నా కోరికలు తీర్చారు, నా పక్కనే ఉండాలని చెప్పి తనని గర్భవతిని చేసి అక్కడి నుంచి పరారైపోయాడు. సో కార్తిక్ అంటే వెంకటభరణి కార్తిక్ అనేటువంటి అడ్వకేట్ ఇక్కడ ఆయన చెప్పినట్టుగా చేయాలని చెప్పి చెప్పినట్టుగా చేయాలని చెప్పి ఆయన తరచుగా చెప్తూ ఉండేవాడు. ఆయన చెప్పినట్టుగానే తన భార్య అంటే యామిని ఏం చేసిందనంటే భర్తతో దూరంగా ఉంటూ కొడుకుతో వైరేగా ఉంటుంది. సో ఆయన చెప్పేటప్పుడల్లా రమ్మన్నప్పుడల్లా రావడం, చెప్ చెప్పినట్టుగా చేయాలని చెప్పి పదే పదే బెదిరిస్తూ ఉండేవాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండేవాడు. తను చెప్పిందలా చేశాను, ఆఖరికి వస్తాను గర్భవతిని చేసి పారిపోయాడంటూ ఆ భార్య యామిని మాట్లాడుకొచ్చింది. ఒకసారి ఆవిడేం మాట్లాడిందో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది. ఆ యువతిని నేనేనండి. గత రెండు సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను. నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది. నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో రెండు సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు. ప్రస్తుతం నేను రెండవ నెల గర్భవతిని. నేను ఆ విషయం కార్తీక్కి తెలియజేశాను. నన్ను బెదిరించాడు, నీకు నాకు సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి. నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. సిఐ సార్ దగ్గరికి వచ్చి సిఐ సార్ని కలిశాను. సిఐ సారు కార్తీక్ని పిలిపించి మాట్లాడారు. మేము పెద్ద పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము. మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పారు. ఆ రోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు నైట్ తొమ్మిదిన్నర టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి హైదరాబాద్లో పిటిషన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది. సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు. దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీస్.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.